రావణుడు, కుంభకర్ణుడు పూర్వజన్మలో ఎవరో మీకు తెలుసా? ఒక కథనం ప్రకారం రావణుడు, కుంభకర్ణుడు పూర్వజన్మలో విష్ణుమూర్తి నివాసమైన వైకుంఠానికి ద్వారపాలకులు. వారి పేర్లు జయుడు, విజయుడు. ఒకసారి సనత్కుమారులను వైకుంఠంలోకి వెళ్లకుండా అడ్డగించడంతో వారికి కోపం వచ్చి మీరు రాక్షసులుగా భూలోకంలో జన్మించండి అని శపించారు. విష్ణువు వారి ముందు ప్రత్యక్షమై మీరు ఏడు జన్మలు నా భక్తులుగా ఉంటారా, లేక మూడు జన్మలు నా శత్రువులుగా ఉండి నాతో యుద్ధం చేసి త్వరగా తిరిగి వస్తారా అని అడిగారు. వారు స్వామికి దూరంగా ఏడు జన్మలు ఉండలేక మూడు జన్మలు శత్రువులుగా ఉండటానికి ఒప్పుకున్నారు. అలా మొదటి జన్మలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడిగా, రెండో జన్మలో రావణుడు కుంభకర్ణుడిగా, మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్త్రుడిగా జన్మించి విష్ణుమూర్తి చేతిలో మరణించి మోక్షం పొందారు.